పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు పక్కా రహదారులను నిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర తెలియజేశారు. పార్వతీపురం మండలం నర్సీపురం, కారాడవలస గ్రామాల్లో అరవై లక్షల ఉపాధి నిధులతో సీసీ రోడ్ల పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బలిజిపేట, సీతానగరం, పార్వతీపురం మండలాల్లో అవసరమైన చోట్ల సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. అలాగే దశల వారీగా అన్ని గ్రామాల్లోని మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో వాగ్దానాల ప్రకారం ప్రభుత్వం అన్ని పథకాలను ప్రజలకు అందించేందుకు కృషి చేస్తుందని అన్నారు.
మొదలు పెట్టాం. అభివృద్ధిని మన ఊరు నుంచే మొదలు పెట్టాం. హెచ్కారడవలసలో ఈరోజు ఇరవై లక్షలు, నలభై లక్షలు నర్సిపురంకి, అరవై లక్షలు కాదు, రాబోయే ఐదు సంవత్సరాల్లో మన మండలానికి, మన గ్రామాలకి కోట్ల వాల్యూ చేసే వర్క్ తీసుకొచ్చే బాధ్యత నాది. మనకు రోడ్డు లేదంటూ, మన డ్రైనేజ్ లేదంటూ, మనకి కాలువ లేదంటూ, శ్మశానంకి రోడ్డు లేదంటూ, మా అంగన్వాడీ ఉందంటూ ఏ మాట అనకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మన ఊరు, మన పల్లెలు తిరిగి గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించే బాధ్యత నాది. ఖచ్చితంగా మాటిస్తున్నాను. మాటలు తక్కువ, పనులు ఎక్కువ చేసుకున్నాం. మన పనులే మాట్లాడాలి. మనం ఎంతసేపు మాట్లాడాల్సిన లేదు, మన పనులు మాట్లాడాలి. మనం చేసే పని పది మంది మాట్లాడుకోవాలి. ఇదే ఒక్క నిదర్శనంతో గ్రామానికి కావాల్సిన, మీ ఊరుకు రావాల్సిన ప్రతీదీ కూడా చేసే బాధ్యత నాదని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తులకి, నాకు ఈ అవకాశం ఇచ్చి మీ ఊరికి రోడ్డు వేయించే అదృష్టాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, ఈ గ్రామానికి కావాల్సిన రుణం ఏదైతే ఉందో అది నేను తీర్చుకుంటున్నానని మరొక్కసారి మీ అందరికీ మాట.